నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం శివమొగ్గ నుంచి శృంగేరికి వెళ్ళే దూరంలో, మధ్యలో ఒక 20 కిలోమీటర్ల దూరంలో కమండల గణపతి అన్న ఆలయం ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టతని, ఈ ఆలయం యొక్క ప్రఖ్యాతిని మన గైడ్ గారు మనకి వివరిస్తారు.
చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు రాజు, KSPDC department కర్ణాటకలో. ఇక్కడ ఈ ప్లేయర్ ఏం చేస్తున్నారు కదా, ఇది కమండల గణపతి క్షేత్రం, చిక్కమంగళూరు డిస్టిక్ కొప్ప తాలూకులో లోపల వస్తుంది. ఇక్కడ పార్వతి గారు వచ్చిన తర్వాత ఈ బ్రాహ్మీ నది ఉగమైపోతుంది. కారణం ఏమంటే, ఇతిహాసం ఏమి వస్తుందంటే, ఏం చెప్తారంటే, ఇక్కడ నుంచి 15 కిలోమీటర్ దూరంగా ఇంకొకటి ప్లేస్ ఉంది, శనీశ్వర మూల దేవస్థానం అక్కడ ఉంది. అది ప్లేస్ పేరు ఏమంటే మృగావతి. అక్కడ మూల శనీశ్వర దేవస్థానం మందిరం ఉంది. అక్కడ తర్వాత వచ్చిన పార్వతి గారికి కైలాసంలో శని దోషం వచ్చింది. దానికోసం దేవత గారు చెప్తారు, చూడు పార్వతి గారు, భూమి దగ్గర వెళ్ళి శనిదేవుడి నుంచి ఆశీర్వాదం తీసుకోవాలి, మీరు వెళ్ళండి అలా చెప్తారు. పార్వతి గారు ఇక్కడ నుంచి మృగావతి క్షేత్రకి అక్కడ వస్తున్న తర్వాత అక్కడ విషముని గారు చెప్తారు, చూడు పార్వతి, ప్రతివ్రతిగా పరిశుద్ధిగా రావాలి, దానికోసం అక్కడి నుంచి 15 కిలోమీటర్ దూరంగా ఉంది నా కమండల గణపతి క్షేత్రిన. దానికోసం ముందుగా ఈ ప్లేస్ లో పేరు ఏమంటే వశిష్ఠ మహర్షి మునులు గారు ఆ పేరు పిలుస్తున్నారు. పార్వతి వారు వచ్చిన తర్వాత కమండల గణపతి క్షేత్రం అయిపోతుంది పేరు ఇది. ఇక్కడ వచ్చిన తర్వాత పార్వతి గారికి పరిశుద్ధిని అయిపోతుంది, నీళ్లు లేదు. అక్కడ బ్రహ్మదేవుడు ఇక్కడ ప్రత్యక్షణం చేసి తన కమండలం నుంచి నీళ్లు తీసుకోండి ఇక్కడ ప్రోక్షణ చేసిన తర్వాత బ్రాహ్మీ నది ఉగమైపోతుంది. ఈ బ్రాహ్మీ నదిలో పార్వతీ దేవి గారు ఇక్కడ స్నానం చేసి ఇక్కడ గణపతిలో ప్రతిష్టాపన చేసి పూజ చేసిన తర్వాత ప్రతిష్టాపన చేసిన తర్వాత పరిశుద్ధిని అయిపోతున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మృగావతి ప్లేస్కు పార్వతి గారు వెళ్తున్నారు, వెళ్తారు. దానికోసం పార్వతి వచ్చిన తర్వాత ఇది కమండల గణపతి క్షేత్రాలు ఎసురైపోతుంది. ఇక్కడ బ్రాహ్మీ నది గణపతి ముందుగా భూమి లోపల లోపల కింద లోపల కింద బయటకు వస్తుంది. ఇది బ్రాహ్మీ నది ఉగమ స్థాన, పవిత్రగా స్థాన. ఇక్కడ ఒక అమావాస్యంలో దినంలో ఇక్కడ విశేష పూజ చేస్తారు పూజారి గారు. దానికోసం ఏమేమి భక్తులు తీసుకురావాలంటే అర్ధ కేజీ జేనుతుప్ప, అర్ధ కేజీ సక్కర, అర్ధ లీటరు హాలు, అర్ధ లీటరు ఎಣ್ಣె, పువ్వు కాయ ఎಣ್ಣె, ఇదంతా తీసుకురావండి. అమావాస్య లోపల 7 o'clock ఉదయం వచ్చి ఇక్కడ స్నానం చేసిన తర్వాత అదంతా ఇక్కడ పూజారి గారికి ఇచ్చిన తర్వాత ఒక గంట పూజన చేసిన తర్వాత మీరు పైన ఆ తీర్థం పోసిన తర్వాత మీరు చైన్లో దీపం పెట్టిస్తారు. అంటే ఏం చేస్తారంటే ఏమైనా ఉంటే శనిగ్రహం పూర్తిగా పారిపోతుంది. ఇది ఇక్కడ విశేష పూజ చేసిన ఇక్కడ విశేష పద్ధతి ఉంది. ఇక్కడ నుంచి నీళ్లు తీసుకోండి, మీరు ఇంట్లో దేవుళ్ళ కోణంలో పెట్టి పెద్దోళ్ళు కుర్రాళ్ళు కూడా 21 డేస్ స్నానం చేసిన తర్వాత తీర్థం లేకలో నీళ్లు తీసుకుంటే ఎంత శనిగ్రహం కూడా పారిపోతుంది. ఇక్కడ 10 గంటల తర్వాత ఇక్కడ పూజ చేయలేదు.
ఇది శివమొగ్గ నుంచి శృంగేరికి వెళ్ళే దారిలో ఈ ఆలయం పేరు కమండల గణపతి. ఈ గణపతి విగ్రహం ఇక్కడ మనం చూస్తున్నాం కదండి. ఈ గణపతి విగ్రహానికి ముందు ఇక్కడ నీళ్లు ఊరుతూ ఉంటాయి. 24 గంటలు 360 రోజులు నీళ్లు అలా ఊరుతుంటాయి. ఇలా ఊరిన నీళ్లు ఇట్లా వెళ్ళి ముందు ఒక కొలంలో పడతాయి. ఈ నీళ్లు స్నానం చేసిన వాళ్ళకి చాలా ఆరోగ్యం. అందుకని ఇది మీకు అందరికీ చూపించడం జరుగుతుంది.